హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోల్డ్ మోనాలిసా బీడ్స్ దండ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ గోల్డ్ మోనాలిసా బీడ్స్ దండ లుక్ అయితే చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. చూసారా డాలరు, ఇది డాలర్ వచ్చిందండి. మధ్యలో గ్రీన్ స్టోన్ అయితే పెద్దదిగా వచ్చిందండి. దాని చుట్టూరు వచ్చేసి కెంపు స్టోన్స్ వచ్చాయండి. దానికి చుట్టూరు గోల్డ్ అయితే వచ్చిందండి. తర్వాత ఒక గ్రీను ఒక కెంపు అయితే వచ్చింది. దీనికైతే ఒక స్టోన్ పోయిందండి, చూసుకోలేదు. ఇలా కింద అయితే హ్యాంగింగ్స్ టైప్లో వచ్చాయండి. మెరూన్ బాల్స్ లాగా వచ్చాయండి. అదే మెరూన్తో మోనాలిసా బీడ్స్ కూడా వచ్చాయండి. మంచి డార్క్ మెరూన్ అండి, చాలా బాగున్నాయి ఇవి. చాలా గ్రాండ్గా ఉంటుందండి ఇదండి అయితే. ఇలా ప్లెయిన్గా మోనాలిసా బీడ్స్ అయితే వచ్చాయండి. వెనకాలైతే గోల్డ్ హుక్స్ వచ్చిందండి. గోల్డ్ హుక్స్ అండి. హుక్స్ డాలర్ కలిపి ఇదైతే ఆరు గ్రాములు పడిందండి. డాలర్ చాలా మంచి లుక్ వస్తుంది. హుక్స్ గోల్డ్, డాలర్ గోల్డ్ అండి. హుక్స్ డాలర్ కలిపి ఆరు గ్రాములు అయితే పడిందండి. గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి ఈ దండ. గోల్డ్ తక్కువైనప్పటికి కూడా లుక్ అయితే చాలా బాగుంటుందండి. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. డాలర్ అయితే ఇప్పుడు వెనకాల చేంజబుల్ డాలర్ లాగా వస్తుందండి. ఇది ఏ దండకైనా కూడా వేసుకోవచ్చండి. ఇది డాలర్ తీసేసి డాలర్ అయితే మనకు చాలా బాగుంది. డాలర్ తీసి వైట్ పూసలకు కూడా ఇది బాగా సెట్ అవుతుందండి. కెంపు కలర్ పూసలకి, పచ్చ పూసలకు కూడా ఈ డాలర్ అయితే బాగా సెట్ అవుతుంది. ఇదైతే చేంజబుల్ డాలర్ అండి. ఈ డాలర్ని మనము మూడు రకాల దండలకు వేసుకోవచ్చండి. ఇలా చేంజబుల్ డాలర్ అండి. వెనకాల చూసారా, వెనకాల అయితే ఇలా వస్తుందండి. ఈ డాలర్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.